jublihills ఎలక్షన్లో 100కు 100% నవీన్ యాదవ్ అన్న గెలవబోతా ఉన్నాడు. ఖచ్చితంగా నవీన్ యాదవ్ అన్న గెలుస్తాడని చెప్పి మేము తిరిగినటువంటి అనుభవాలు కావచ్చు, ప్రజల నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ కావచ్చు, చాలా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. ముఖ్యంగా ఈ బ్రహ్మరథం పట్టడానికి రీజన్ ఏంటంటే, మెయిన్ ఒక యువకుడు, యువకులకే అవకాశం కల్పించాలని చెప్పి చిత్తశుద్ధితోన ఏ పార్టీలు కూడా పనిచేస్తలేవు. కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే చిత్తశుద్ధితోన యువకులను, యంగ్స్టర్ని ప్రోత్సహించే దానిలో భాగంగానే చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వైపే ప్రజలు ఉన్నారని చెప్పి ప్రగాఢ విశ్వాసాన్ని మీకు వ్యక్తం చేస్తాము.
ఏంటన్నా, నవీన్ యాదవ్ గారు గతంలో కూడా పోటీ చేసి ఓడిపోయినటువంటి నేపథ్యం ఉంది. ఈసారి గెలిచినటువంటి ధీమా ఏంటి?
ఈసారి గెలుస్తారన్న ధీమా అంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, సామాజిక పరిస్థితులు కానీ, ఆర్థిక అంశాలు కానీ, ప్రభుత్వము అధికారంలో లేకపోవడం కానీ, ఇది ఇట్లాంటి రకరకాల కారణాలు ఉండడం చేత గతంలో ఓడిపోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే, మేము యంగ్స్టార్ని ప్రోత్సహించే దానిలో భాగంగానే రేవంత్ అన్న కానీ, రాహుల్ అన్న కానీ వీళ్ళు యంగ్స్టార్ని ప్రోత్సహిద్దాము, ఇంటెలిజెన్స్ సర్వే ప్రకారం నవీన్కి సర్వేలో బాగుందని చెప్పి అన్ని కాన్స్టిట్యున్సీలో దాదాపు 10-12 మంది అభ్యర్థులు ఉన్నప్పటికీ కూడా అందరినీ అధిగమించి కాంగ్రెస్ పార్టీ ఒక మంచి నిర్ణయం తీసుకొని యువకుని ప్రోత్సహిస్తే దేశం బాగుంటుంది, కాన్స్టిట్యున్సీ బాగుంటుంది. ఇంతవరకు ఎంతో మంది వచ్చినారు పోయినారు కానీ ఎవరు ఏం చేయలేదు. ఒక కుటుంబం ఏం ఆశించకుండా 20 సంవత్సరాల నుంచి అహర్నిశలు ప్రజల కోసము, ప్రజలకి కొరకే వారు పాటుపడి ఉన్నారు. కాబట్టి ఎవరు వారి ఇంటికి పెళ్లి పత్రిక తీసుకొచ్చినా, ఇంకో రకమైన సమస్య వచ్చినా పెళ్లి పత్రికతో పాటు వారికి ఇంతో అంతో సాయం చేసి చేయడం జరిగిందని చెప్పి ప్రజలందరూ మేము చెప్పడం కాకుండా మేము అడిగినాం వాళ్ళని, ఏంది ఎందుకు మీరు ఇట్లా అంటున్నారు, ఎట్లా మరి మేము ప్రచారం మేము చేస్తున్నాం కానీ మీరు మీ నుంచి వచ్చే రెస్పాండ్ ఏదైతే ఉందో మాకు ఖచ్చితంగా చెప్తేనే మేము అక్కడ చెప్తాం అన్న నవీన్ అన్నకు అని చెప్పి మేము చెప్పడం జరిగింది. చెప్తే వాళ్ళు ఇట్లా రకరకాల ఈ కారణంగానే అన్న గెలుస్తాడు. ఒకటి
అలా ఏంటన్నా, మీరు ఒక కార్యకర్తగా మాట్లాడుతున్నారా లేదంటే ఒక అభిమానిగా మాట్లాడుతున్నారా?
నేను ఇంటర్నల్గా అభిమాని ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఉండొచ్చు, కానీ నేను నా పార్టీకే నేను డబ్బా కొట్టుకునే టైప్ కాదు. పక్కలోందైనా తప్పు తప్పే అంట, మనదైనా తప్పు తప్పే అంట. ఎందుకంటే నేను నిజాయితీగా పబ్లిక్లో కామన్ మెన్ల దగ్గరకు పోయి ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి ఒక ఈ బూత్ ఆ బూత్ అనేది కాదు, అన్ని 6 డివిజన్లు మేము ఖచ్చితంగా తిరిగినాం. తిరిగితే 6 డివిజన్లు తిరిగి ప్రతి డివిజన్లో కూడా అన్ని డివిజన్లు కలిపి 22 పార్టీ ఆఫీసులు కూడా ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ ఒక యాప్ కూడా మనం డౌన్లోడ్ చేయడం జరిగింది. ఆ యాప్ ద్వారా అక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఇంకేమైనా నీటి సమస్య కానీ ఉంటే డైరెక్ట్ నవీన్ యాదవ్ అన్న గారికి చేరేటటువంటి విధంగా మేము ఒకటి ఇంటలెక్చువల్గా ముందుకు పోతాం, ఒక వ్యూహాత్మకంగా స్ట్రాటజికల్గా ముందుకు పోతా ఉన్నాం. అందరు చేసే ప్రచారం కన్నా మేము ఒక నూతన ఒరవడి సృష్టించే విధంగా ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మేము ముందుకు పోతున్నాం. కాబట్టి అందరి నుంచి మంచిగా రెస్పాండ్.
ఎటువంటి వ్యక్తి నవీన్ యాదవ్, ఎటువంటి వ్యక్తి అంటే ఏం చెప్తారు?
నవీన్ యాదవ్ ఎటువంటి వ్యక్తి అంటే, ఈరోజు నర్సరీ స్కూల్ నుంచి ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలకు కానీ, ఇంకెక్కడైనా బీద బడుగు బలహీన వర్గాల పిల్లలకు కానీ స్టడీ మెటీరియల్ లేకపోతే స్టడీ మెటీరియల్ కానీ, పెన్నులు కానీ, పెన్సిల్ కానీ, నోట్ బుక్స్ కానీ, ఇవన్నీ వారు స్కూలు ఇక్కడ యాదగిరి నగర్ కావచ్చు, వెంగళరావు నగర్ కావచ్చు, మొత్తం దాదాపు నియోజకవర్గం మొత్తం కూడా గల్లీ గల్లీ, బూతు బూతు, ఏరియా ఏరియా నవీన్ అన్నకు తెలుసు. ప్రతి బూత్లో కూడా నవీన్ అన్నను గుర్తుపడతా ఉన్నారు. మరి నవీన్ అన్నకు వచ్చేటటువంటి ఆదరణ ఇంత పెద్ద మొత్తంలో వస్తుందని కూడా మేము కూడా ఊహించలేదు. ఈ ఆదరణను బట్టి నవీన్ అన్న ఖచ్చితంగా గెలుస్తాడని మేము ఏ పార్టీలకు సంబంధం లేకుండా అన్ని సర్వేలు, అన్ని అంశాలను మేము పరిగణలోకి తీసుకున్న తర్వాతనే ఈ యొక్క విషయాల్లో మీకు వెల్లడించడం జరుగుతూ ఉన్నాం.
అలా ఏమంటారు, BRS బీజేపీ పాత్ర ఎలా ఉంది జూబ్లీహిల్స్ లో?
BRS బీజేపీ పాత్ర అంటే ఇప్పుడు మొన్నటి వరకు మాగంటి గోపీనాథ్ గారే ఉన్నారు. మరి చనిపోయే చివరి క్షణం వరకు కూడా వరుసగా 3-4 సార్లు మాగంటి గోపీనాథ్ గారే ఉన్నారు. కానీ ఎక్కడైతే ఎప్పుడైతే ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు అయినరు, లేనోళ్ళు అట్టడుగు వర్గాలు ఇంకా అట్టడుగు వర్గాలకు పోవడం జరిగింది తప్ప ఏనాడు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవని ప్రజలు చెప్తా ఉన్నారు. ఆ ప్రజలు చెప్పే మాటలే మేము మీకు వ్యక్తపరుస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి ఇటువంటి ఈ విష ప్రచారాలు మానుకోవాలని చెప్పి.